నమస్తే, welcome to Hindu nine news. చట్టసభల్లో బీసీల వాటా బిల్లుకై నిన్న హైదరాబాద్ నుండి భద్రాచలం హిందూ బీసీ మహా రథయాత్రలో భాగంగా బయలుదేరి ఈరోజు హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ ఆధ్వర్యంలో చట్టసభల్లో బీసీల వాటా బిల్లు పెట్టేలా దేశ ప్రధాని నరేంద్ర మోదీకి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ భద్రాచలం రాముల వారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చిన ఆ యొక్క సంస్థ ప్రతినిధులు. ఈ సందర్భంగా సిద్ధేశ్వర్ మాట్లాడుతూ, దేశంలో జనాభాలో మొదటి భాగంలో ఉన్న బీసీలు చట్టసభల్లో మాత్రం వారి రిజర్వేషన్ లేకుండా ఉండడం చాలా విచిత్రమైన అంశమని వారు పేర్కొన్నారు. కొన్ని దశాబ్దాల కాలంగా ఈ దేశ హిందూ ప్రజల ఆకాంక్ష అయోధ్యలో రాముని గుడి నిర్మాణం. అయితే దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దేశ హిందూ ప్రజల కల నెరవేరే దిశలో ఎన్నో ప్రయత్నాలు చేసి నేడు అయోధ్యలో రాముని గుడి కట్టి దేశ హిందూ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన మోడీ దేశంలో సింహభాగంలో ఉన్న బీసీలు చట్టసభల్లో బీసీల వాటా లేకపోవడం చాలా బాధగా ఉందని సిద్ధేశ్వర్ పేర్కొన్నారు. తక్షణమే మోడీ ప్రభుత్వం చట్టసభల్లో బీసీల వాటా బిల్లు పెట్టి దేశ హిందూ ప్రజల కల నెరవేర్చాలని సిద్ధేశ్వర్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో హిందూ బీసీ మహాసభ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చలో భద్రాచలం, చలో భద్రాచలం, చలో భద్రాచలం.
చలో చలో భద్రాచలం.